ఆంధ్ర అరుణాచలంగా ప్రసిద్ధిగాంచిన శ్రీ అపీత కుచాంబ సమేత అరుణాచలేశ్వర క్షేత్రంలో ధాన్యాభిషేకం కనుల వైభవంగా సాగింది. పరమేశ్వర అనుగ్రహంగా పండిన పంటను స్వామికి అర్చించి ప్రసాదంగా రైతులు స్వీకరించారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం రాచపల్లిలోని శ్రీ రమణ సేవాశ్రమంలో వేంచేసి ఉన్న ఈ క్షేత్రంలో కార్తీక మాసంలో రోజుకు విశిష్ట అర్చనా వేడుక భక్తాభీష్టంగా సాగుతున్నాయి. హర హర మహాదేవ అంటూ ఆర్తితో భక్తితో అశేష జనం అరుణాచల క్షేత్రానికి పోటెత్తుతున్నారు. స్వామి రామానంద నేతృత్వంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు శోభాయమానంగా సాగుతున్నాయి. సత్సంగ మహిళలు, యువకులు భగవద్బంధువులుగా సేవలో తరిస్తున్నారు. తిరువణ్ణామలై అరుణాచల క్షేత్ర నమూనాగా ఇక్కడ ఆలయాన్ని నిర్మించారు. తిరువణ్ణామలైలో శివాజ్ఞ చేత విశ్వకర్మ ఆలయాన్ని నిర్మిస్తే రాచపల్లిలో భక్తుల సమష్టిధనంతో రూపుదిద్దుకుంది. మానవ బంధాలను బలోపేతం చేయడంలో దేవాలయాలు కీలక పాత్ర పోషిస్తాయి. భక్తినే కాదు, పరోపకారాన్ని ఉద్బోధిస్తాయి. జీవన గమనాన్ని బాధ్యతాయుతం చేస్తాయి. మానవ సేవే మాధవ సేవగా పరహితాన్ని కోరేలా ప్రేరణ ఇస్తాయి. నిత్యం అరుణాచల క్షేత్రంలో జరిగే కార్యక్రమాలు ఆధ్యాత్మిక వెలుగులను ఈ ప్రాంతమంతటా ప్రసరిస్తున్నాయి.